Hi friends, welcome to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో విరిగిపోయిన పాలతో పాలకోవాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని అందులో హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకొని వేసుకుంటే పాలనేటివి త్వరగా విరిగిపోతాయండి. లేదంటే మీకు డైరెక్ట్గా విరిగిన పాలు ఉంటే అలాగైనా Kova ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మరసం ఏం వేయలేదండి, పాలు విరిగిపోయాయి కాబట్టి ఈ పాలని వేస్ట్ చేయకుండా ఈ కోవాని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విరిగిన పాలని స్ట్రైనర్లో వేసి వాటర్ మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచేసుకోవాలి. పుల్లదనం పోవాలంటే రెండు నుంచి మూడు సార్లు స్ట్రైనర్లో వేసి ఇదంతా కడిగేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచేసి దీన్ని ఇప్పుడు బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక ముప్పావు కప్ అంత వరకు షుగర్ని వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోండి. ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ వరకు షుగర్ని వేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ తినేవారైతే తక్కువగా వేసుకోండి. చూసి మరీ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. స్మూత్గా అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా స్మూత్గా అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా Kova అనేది రెడీ అయినట్టే. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్న, బయట పెట్టుకున్న త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. మరిన్ని Sweet Recipes కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చితే please like and share and subscribe చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye friends.